శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం మంగళవారం ఘనంగా జరిగింది. ఈ సమావేశం ఎంపీపీ ఈరన్న ఆధ్వర్యంలో నిర్వహించబడగా ముఖ్య అతిథులుగా Madakasira market yard chairman Gurumurthy, single window అధ్యక్షులు గణేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామారావు, సిబ్బంది, వైస్ ఎంపీపీ కృష్ణమూర్తి, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్లు, ZPTC Swarakka, current AE Siddeswarappa, AO Manjunatha, NREGS Shivanna, CDPO, anganwadi సిబ్బంది, ఏపీఎం ముత్యాలప్ప, ఎంఈఓ సిబ్బంది, ఇరిగేషన్ అధికారులు, ఆరోగ్య ప్రాథమిక వైద్యులు, పంచాయతీ కార్యదర్శులు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఏపీఆర్టీసీ సిబ్బంది, ప్రజలు, మహిళలు విశేషంగా హాజరై సమావేశాన్ని విజయవంతం చేశారు.
అమరాపురం మండల ప్రాథమిక సహాయ సహకార సొసైటీ అధ్యక్షుడిని, నా పేరు గణేష్. ఈరోజు మన అమరాపురం మండలం ఎంపీడీఓ ఆఫీస్లో సర్వసభ సభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరైనాను. ఈరోజు ఎంతో మన అమరాపురానికి మేలు చేసే కార్యక్రమాలను మన ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మన ఇక్కడికి వచ్చేటువంటి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గురుమూర్తి అన్న గారు అందరూ కూలంకషంగా ఈరోజు మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. ఏ సమస్య ఉన్నా త్వరలోనే పరిష్కరించాలి. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం పెట్టినా కూడా ఒక దృష్టి మీద, విజనరీ మీద కార్యక్రమం పెడతారు. అవన్నీ అమలు కావాలంటే మన ఉద్యోగస్తులందరూ దానికి భాగస్థులై చేస్తేనే అది సక్సెస్ అయ్యేది. అందుకు ఈరోజు అందరికీ దిశానిర్దేశం బాగా పనిచేయాలని చెప్పడం జరిగింది. అలాగే మన సొసైటీలో ఎంతోమంది రైతులు ఉన్నారు. వాళ్ళకి మరియు కొత్తగా మా బ్యాంకు ద్వారా వాళ్ళతో పంట రుణాలను ఇప్పించి మాకు ఇచ్చినటువంటి ఈ మాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను అందరితో సమన్వయం చేసుకొని నా బాధ్యత నిర్వహిస్తున్నానని చెప్తున్నాను.
ఈరోజు అమరాపురం మండల సర్వసభ్య సమావేశానికి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను, మా మిత్రుడు గణేష్ గారు అమరాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా ఇద్దరు హాజరయ్యాం. ఈ సమావేశంలో ఎంపీపీ గారి అధ్యక్షతన చాలా చక్కగా సభ్యులు లేవనెత్తినటువంటి ప్రశ్నలు కానీ, అధికారులు ఇచ్చినటువంటి సమాధానాలు కానీ సంతృప్తికరంగా ఉన్నాయి.
సభ్యులు కూడా వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని సమావేశం దృష్టికి తీసుకొచ్చి అధికారులు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేయడం, ఈ మండల పరిధిలో పరిష్కరించడానికి అవకాశం లేనటువంటి సమస్యల్ని మేము, మిత్రుడు గణేష్ గారు ఇద్దరు మా గౌరవ శాసనసభ్యులు కానీ, మా పార్లమెంట్ సభ్యులు, ఇతర మంత్రులు వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్లి ఉన్నతాధికారులతో మాట్లాడి ఆ సమస్యలను పరిష్కరించడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఈ అమరాపురం మండలానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసినటువంటి ఒక్క మార్కెట్, ఈ ప్రాంతంలో ఒక్క రైతులు ఎక్కువగా ఉన్నారు. దానికి స్థల పరిశీలన కూడా చేయడం జరిగింది. స్థల సేకరణ పూర్తి అయిపోయింది. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి చేత అతి త్వరలో వీలైతే ఈ నెల చివరిలో కానీ లేక వచ్చే నెల ఆరంభంలో కానీ భూమి పూజ చేయించి ఆ మార్కెట్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి మా వంతుగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.